ప్రతి ఒక్కరూ తాము ఎంచుకున్న రంగంలో నిర్దేశించుకున్న లక్ష్యం పట్ల పట్టుదల ఉండడమే విజయానికి మూల సూత్రమని సామాజిక కార్యకర్త ఎం.వి.ఎస్.ఎన్.శాస్త్రి బుధవారం అన్నారు. స్థానిక కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో జరిగిన గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో విద్యార్థులతో పలు అంశాలపై శాస్త్రి ఈ సందర్భంగా మాట్లాడారు. సమాజంలోని విజేతలుగా నిలుస్తున్న వారు నిరంతర పరిశ్రమ ద్వారా అనుకున్నది సాధించి ప్రపంచానికి ప్రభావితం చేశారని అన్నారు. రైలు ప్రమాద ఘటనలోని కాలు పోగొట్టుకున్న అరుణిమా సిన్హా ఆకుంఠిత దీక్షతోని అకుంఠిత దీక్షతోని ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి ప్రపంచానికి చాటి చెప్పిన స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలని, రెండు చేతులు లేకపోయినా తన కాలితోని విలంబులు ఎక్కిపెట్టి ఒలింపిక్స్ లో పతకం సాధించిన సీతలేశ్వరి ఉన్న మనోధైర్యం, పోలియోతోని రెండు కాళ్ళు చచ్చుబడిపోయిన మొక్కవోని పట్టుదలతో చదివి ఐఏఎస్ మూడుసార్లు సాధించిన బాలలత అందించిన పోరాటాన్ని విద్యార్థుల విద్యార్థులందరూ స్ఫూర్తిగా తీసుకుని పోటీ ప్రపంచంలో చదువుతో పాటు సమాజం పట్ల అవగాహన పెంపొందించుకుంటూ తల్లిదండ్రుల ఆకాంక్షలను గౌరవిస్తూ ప్రతి విద్యార్థి తనను తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని శాస్త్రి పేర్కొన్నారు. కళాశాల director B A S Chakravarthi, principal K Shivashankar మాట్లాడుతూ ఆన్లైన్లో రెండు వేల ఐదు వందల కోర్సులు పూర్తి చేసి రికార్డు నెలకొల్పిన శాస్త్రిని విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలన్న పిలుపునిచ్చారు. Vice principal K Venu, N S S P O L Mohan Rao, librarian P Y Kamal Kumar సందర్భంగా మాట్లాడారు. గ్రంథాలయ వారోత్సవాలతో పాటు మహనీయుల దినోత్సవాన్ని నిరంతరం నిర్వహిస్తూ విద్యార్థులకు వారి స్ఫూర్తిని అందించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. తొలుత గ్రంథాలయ ఉద్యమ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేసి ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోని ఎన్ఎస్ఎస్ ఏపీఓ పైడ్రాజు, లెక్చరర్ హరి, సమాజ సేవకులు ఉర్లాం శివతేజ తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాం. ఈ వారం రోజులు మనం అనేక కార్యక్రమాలు కండక్ట్ చేసాం. కాబట్టి లాస్ట్ ముగింపు కార్యక్రమం కూడా మనం ఇదే విధంగా గ్రాండ్గా చేసుకుంటున్నాం. సారు గెస్ట్గా పిలిచిన వెంటనే వస్తానన్నారు సారు. కాబట్టి ఆ విషయంలో నేను స్పెషల్ thanks sir తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వారం రోజులు నాకు ఎంతో సహకరించిన మన మేనేజ్మెంట్కి కూడా నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇదే విధంగా మీ అందరికి నేను ఇంకొక వాక్యం చెప్పి క్లోజ్ చేస్తాను. మన కాలేజీలో, మన జిల్లాలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా లైబ్రరీస్ ఎక్కడ మెయింటైన్ చేయట్లేదు. అది ప్రైవేట్ కాలేజీ, ఈవెన్ ప్రైవేట్ కాలేజీలు కూడా ఒకవేళ వేరే కాలేజీలో ఉన్నా సరే అదే ఓవరాల్గా అన్నిటికీ ఒకే కాలేజ్, ఒకే లైబ్రరీ మెయింటైన్ చేస్తున్నారు. ఈ నెంబర్ ఆఫ్ బుక్స్ కానీ ఏం కానీ లేదు. బడ్జెట్ కూడా కొన్ని సంవత్సరాలు క్రితం ఉన్న బుక్స్ కానీ బట్ మనకు మాత్రం లేటెస్ట్ బుక్స్ నుంచి అన్నీ ఉన్నాయి. అంటే మీరు ఏ విధంగా వాడుకుంటారో అది మీ చేతిలోనే ఉందన్నమాట. అంటే నేను లైబ్రరీ కూడా ఇదే విషయం మీకు చెప్తుంటాను. కాబట్టి కాంపిటేటివ్ అవన్నీ, జనరల్ బుక్స్ అవన్నీ ఏది కూడా మన మేనేజ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అదేవిధంగా మీకు ఏ బుక్స్ కావాలన్నా నాకు చెప్తే నేను తెప్పిస్తున్నాను కూడా, వస్తాయి కూడా. ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ అటు ఇటు అవ్వచ్చు, కానీ మన మేనేజ్మెంట్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి మీకు the best library ఉందన్నమాట. అంటే ఇంకా మనం మన కాలేజీలతో అదర్ కాలేజీలతో పోల్చినా సరే అక్కడ లేని బుక్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అక్కడ ఫ్యాకల్టీ నాకు ఫోన్ చేసి తీసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే మన లైబ్రరీలో అన్ని బుక్స్ ఉన్నాయి. సార్ ఇప్పుడు లైబ్రరీకి వచ్చి ఆల్రెడీ విజిట్ చేశారు, సార్ కూడా అదే మాట అన్నారు, నెంబర్ వన్ బుక్స్ ఉన్నాయి ఇక్కడ అని. అర్థమైంది కదా? కాబట్టి మీరు ఎలా వాడుకుంటే ఆ విధంగా ఉంటుంది. అది సార్లో మనకి తెలిసింది ఇంకోటి ఏంటంటే, రీసెంట్గా sir two thousand five hundred online courses complete చేసి ఇండియన్ బుక్ రికార్డులో సారు ప్లేస్ సంపాదించారు. సాక్షి సో రీసెంట్గా ఒక వన్ వీక్ పేపర్, అంటే రోజు మీరు పేపర్ చదివితే ఈ విషయం తెలుస్తుంది. మనం పేపర్ చదవకపోతే ఆ విషయం తెలియదు. అంటే లైబ్రరీకి వచ్చి ఎవరైతే పేపర్ చదువుతారో ఈ విషయం మీకు తెలుస్తుంది, నేను చెప్పక్కర్లేదు. మనం సార్ని చూసి మీరు వెంటనే గుర్తుపడతారు. కాబట్టి పేపర్ కూడా రీడింగ్ అంత ఇంపార్టెంట్, ఓకేనా? కాబట్టి నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి నేను ఇంత ముగిస్తున్నాను.